లింగనా? ఐలనా? తెస్తా, తెస్తా, తెస్తా. సరే. నేను మరియు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నర్సారెడ్డి గారు, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానకొండూరు ఇన్ఛార్జ్ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పదండి శాసనసభ నియోజకవర్గ మొన్నటి అభ్యర్థి ఇన్ఛార్జ్ మేడిపల్లి సత్యం గారు, దరిపల్లి చంద్రం గారు, యాదగిరి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, లక్ష్మక్క గారు, అదేవిధంగా అన్నగారు, అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన అంశం మీద, తర్వాత లింగమూర్తి గారు, రవీందర్ రెడ్డి బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, బెజ్జంకి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, అందరు ఇక్కడ స్థానిక నాయకులు. ఇప్పుడే గౌరవ సిద్దిపేట పోలీస్ కమిషనర్ గారిని కలిసి ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి రావడం జరుగుతూ ఉంది. ఇది సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలానికి సంబంధించినటువంటి శాసనసభ నియోజకవర్గం మానకొండూరుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ గారు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ సోషల్ మీడియా యూత్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి పట్ల మాట్లాడినటువంటి మాటలు, అసభ్య పదజాలము, బెదిరింపుపై మేము ఇప్పటికే బెజ్జంకి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం. ఎటువంటి చర్య పోలీస్ స్థానికంగా శాసనసభ్యుడని భయంతో చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి గౌరవ సిద్దిపేట పోలీస్ కమిషనర్గా న్యాయాన్యాయాలను పరిశీలించి సదరు శాసనసభ్యుడిపై తగిన విధంగా చర్యలు తీసుకోవాలని, ఎందుకంటే ఆయన మాట్లాడిన పదజాలం ఒక ప్రజాప్రతినిధిగా సభ్య సమాజానికి సిగ్గుచేటుగా మాట్లాడినటువంటి పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారు తన బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, సోషల్ మీడియా ఇన్ఛార్జిగా టీఆర్ఎస్ వైఫల్యాలను, ఎమ్మెల్యే ఇచ్చిన హామీలను ప్రారంభం చేసి అమలు జరగకుండా ఉన్నటువంటి కార్యక్రమాలను అన్పార్లమెంటరీ ఒక వర్డ్ కాకుండా గౌరవ శాసనసభ్యులను పెట్టుకుంటూ ప్రజాస్వామ్యంలో ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి సోషల్ మీడియా ద్వారా తీసుకొచ్చే సందర్భంలో తన వైఫల్యాలను ఎత్తి చూపుతా ఉన్నాడని, తన వైఫల్యాలను ప్రశ్నిస్తున్నాడని, తను చెప్పిన హామీలను ప్రజల దృష్టికి తీసుకెళ్లి మళ్ళీ నాపై ప్రజల లోపల వ్యతిరేకత తెస్తున్నాడు అనేటువంటి కసితోటి, కోపంతో గత వారం 10 రోజులుగా ఆయనను వాట్సాప్ కాల్ ద్వారా బెదిరింపులకు గురి చేసి, ఆఖరికి వాట్సాప్ కాలు లిఫ్ట్ చేయకపోతే నేరుగా టెలిఫోన్ కాల్ ద్వారా చేసి అనరాని బూతు మాటలు తిట్టి చంపుతాని బెదిరించినటువంటి సందర్భంగా మేము ఆ అంశాన్ని సీరియస్గా తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా కార్యకర్తలు అధైర్యపడద్దని, ఇటువంటి ప్రజాస్వామ్యంలో శాసనసభ్యుడు లాంటి బెదిరింపులకు ఎటువంటి భయపడేది లేదని, భయపడద్దని కాంగ్రెస్ కార్యకర్తలకు ధైర్యం ఇవ్వడానికి మేము ఆ సదర్ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా పోలీస్ పిటిషన్ చేయడమే కాకుండా ఇవాళ గౌరవ పోలీస్ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చినాం. ఒకవేళ అధికార పార్టీ ఒత్తిడికి లోనై భవిష్యత్తులో పోలీస్ కేసు నమోదై తగిన చర్యలు తీసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతుంది. ఆయన ఏ పదాలు వాడిండో ఆ పదాలను వాడి ఇలా మేము తీవ్రంగా స్పందిస్తాం. అప్పుడు మాపై కూడా ఎవరు కేసు పెట్టడానికి హక్కు లేదు. టీఆర్ఎస్ పార్టీ ఇటువంటి ప్రజాస్వామ్యంలో ఇదే నేర్పుతా ఉందా? బెదిరింపులకు పాల్పడ్డం, అధికారులను బెదిరించుడు, రాజకీయ పార్టీలను బెదిరించుడు, ప్రశ్నించడం బెదిరించుడు చేతగాని తనంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా. ఇలా ముఖ్యమంత్రి గారు, నీ శాసనసభ్యుడు ఒక చదువుకొని రీసెర్చ్ చేస్తున్నటువంటి రీసెర్చ్ స్కాలర్ను సోషల్ మీడియా ద్వారా ప్రశ్నించినందుకు ఆయన వాడిన పదజాలానికి మందలించి తగిన విధంగా బుద్ధి చెప్తావా చెప్పవా అనే మాట ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతా ఉన్నాం. గుడ్డెట్ల కోడెట్లలో గుడ్డట్ల గుడ్డెట్లలో పిల్ల అన్నట్టుగా ముఖ్యమంత్రి అటు విధంగా సంస్కారం లేకుండా మాట్లాడతారు కాబట్టి నీ శాసనసభ్యులకు హద్దు లేకుండా పోతా ఉంది. నిజంగా ఒక సంస్కారవంతంగా రాజకీయంగా ప్రతిపక్ష పార్టీల గౌరవం ఇవ్వాలి. దానికి సంబంధించినటువంటి వాళ్ళు లేవనెత్తే అంశాలు ప్రజా అంశాలా కాదా, ఏమైనా వ్యక్తిగతమైన అంశాలు ఉన్నాయా ఇందులో, ఆయన కుటుంబ పరంగా ఉన్న అంశాలు, ఎన్నికల అఫిడవిట్లు, ఇతర అంశాల గురించి మేము మాట్లాడలే. ఎట్లా తప్పుడు అఫిడవిట్ ఇచ్చిండు, ఏం జరుగుతోంది, వాస్తవం ఏంది, ఈ వాస్తవం ఏంది అనేటువంటి అంశాల జోలికి వెళ్ళలే. ఆయన ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ఫౌండేషన్ స్టోన్లు, గడ్డి మొలిచినటువంటి శిలాఫలకాలు, పనికిరానటువంటి అంశాల గురించి చెప్పే ప్రయత్నం చేసాం. బరాబర్ చెప్తాం. నేను మొత్తం తెలంగాణలో కాంగ్రెస్ నాయకులకు సోషల్ మీడియా ద్వారా ఈ పార్టీని ఎదుర్కోవడానికి ఇంకా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి హామీలు కావచ్చు, మంత్రుల హామీలు కావచ్చు, శాసనసభ్యులే కావచ్చు, పార్లమెంట్ సభ్యులే కావచ్చు, వాటన్నింటినీ బరాబర్గా సోషల్ మీడియా ద్వారా ప్రజల ముందుకు తెమ్మని కోరుతా ఉన్నాం. ఇలా ఇక్కడ భయపడే అవసరం లే. ఎవడు బెదిరించినా తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉందాం. ఇవాళ సిద్దిపేటకు సంబంధించి కూడా తెలుసు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఒక అన్డెమోక్రటిక్ రూల్ జరుగుతుందో తెలుసు. అధికారులంతా ఏకఛత్రాధిపత్యం మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని ఏ విధంగా చేస్తారో తెలుసు. తప్పకుండా రాబోయే కాలంలో ఇటువంటి వాటికి చరమగీతం పాడి బరాబరుగా ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను తీసుకొచ్చే దాని లోపల ఎక్కడ కూడా వెనుక కోము. మళ్ళీ కూడా కోరుతాను, ఈ యొక్క రిప్రజెంటేషన్ ద్వారా మాకు కమిషనర్ గారి పట్ల విశ్వాసం ఉంది. గతంలో కరీంనగర్లో పనిచేసినప్పుడు కూడా న్యాయంగా చట్టానికి లోబడి చర్యలు తీసుకున్నారు. ఇలా శాసనసభ్యుడని ఎటువంటి ప్రభుత్వ ఒత్తిళ్లకు లొంగకుండా తప్పకుండా చర్యలు తీసుకుంటాడని సందర్భంగా ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా మేము పిటిషన్ ఇచ్చినాం.